కన్వర్ట్ చేస్తాం.
ఇప్పుడు ఏమేమి వస్తుంది వేస్ట్? ఇప్పుడు ఫిల్టర్ ప్రెస్లో ఏమొస్తుంది?
కేక్ వస్తుంది సార్.
కేక్ వస్తుంది. ఏం చేస్తారు?
అది మళ్ళీ సేల్ చేస్తాం సార్, సాల్వెంట్ సార్.
అంటే మీరు ఇప్పుడు ఎడిబుల్ ఆయిలేనా?
ఎడిబుల్ ఆయిల్ సార్. రెడ్ ఆయిల్ని మనం వచ్చిన ప్రోడక్ట్ మనం చేస్తాం. మన పోల్ట్రీకి సప్లై చేస్తాం. పోల్ట్రీ
కాలమ్స్ ఏమున్నాయి ఇప్పుడు? అంటే ఇప్పుడు డిస్టిలేషన్ కాలమ్స్?
డిస్టిలేషన్ కాలమ్స్ ఏం లేదు sir. Simple reactor, extrication column.
Reactor ఎక్కడ ఉంది?
పైన ఉంది సార్.
ఎన్ని ఉన్నాయి?
ఒకటి రియాక్టర్ 220 కేఎల్, ఇంకోటి ఇప్పుడు కొత్తగా ఇంకో 10 కేఎల్.
కంట్రోల్ ఏం పెట్టిన సిస్టమ్ ఏంటి?
ఇప్పుడు స్క్రబ్బర్స్ ఇన్స్టాల్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఇన్స్టాల్ చేయాలి?
ఆల్రెడీ ప్రీవియస్ నుంచి అయితే స్క్రబ్బర్ ఆల్రెడీ మేము వస్తుందంటే, మేము ఆల్రెడీ ఇంతకుముందుకు డిఓడి నడుపుతున్నాం సార్, BOD. అది నడిపితే అది వస్తుందంటే, స్మెల్ వస్తుందంటే బంద్ చేసాం sir.
Physical process, chemical process?
Physical process.
Chemical.
Chemical ఏం లేదు.
ఇది ఎందుకు స్మెల్ వస్తుంది, ప్రాబ్లం? స్క్రబ్బర్లు ఎక్కడ పెడతారు? ఎక్కడ పెడతారు? ఎప్పుడు పెడుతున్నారా?
ఇప్పుడు ఇక తెప్పించాం సార్, ఇది బెడ్ తెప్పించాము, ఇన్స్టాల్ చేపియాలి.
బంద్ చేసుకోవాలి అది. మీరు ఆర్డర్ అంతా క్యాజువల్ మాట్లాడతారు ఏంటండి?
బీబీనగర్ మండల్ మహాదేవ్పూర్ గ్రామంలో గల అతి పురాతనమైనటువంటి దేవాలయం వేణుగోపాల స్వామి ఆలయానికి వచ్చే భక్తులకు ఇబ్బందికరంగా మారుతుందని పక్కనే ఉన్న ఈకో నేచర్ కంపెనీ, పేరులో మాత్రం ఈకో నేచర్ ఉంది కానీ అది విదిరించే వాసన మాత్రం మరీ దుర్వాసన వస్తుంది. దాని వలన నిన్న కలెక్టర్ గారికి గ్రామస్తులము, మా ఆలయ కమిటీ చైర్మన్ కవాడ శివారెడ్డి గారితో కలిసి మేమందరం గ్రామస్తులం అందరం కలిసి కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించుకున్నాము. ఆ కలెక్టర్కు స్పందించి ఈరోజు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీసర్ గారు ఈరోజు వెంకన్న అనే ఆఫీసర్ గారు వచ్చి తనిఖీ చేశాడు. తనిఖీలో భాగంగా ఆ కంపెనీ అంతా పరిశీలిస్తే అక్కడ ఎలాంటి నిబంధనలు పాటిస్తలేరు, ఎలాంటి పత్రాలు సరిగా లేవు, చాలా ఘోరంగా ఉందని చెప్పి కూడా అతను వచ్చి చూసి ఆశ్చర్యపోయాడు. మేము కూడా అతనితోని బాగా విన్నవించుకున్నాం. ఏంటంటే ఇమీడియట్లీ ఇది మూసేయమని చెప్పాము. అతను కూడా నోటీస్ పంపించి ఇమీడియట్లీ బంద్ చేస్తా అని చెప్పాడు. అందుకని అయ్యా, ఇకనైనా ఇలాంటి కంపెనీలు మా దేవాలయం పక్క ఉండొద్దని మా దేవాలయ తరపు నుంచి మేము కోరుకుంటున్నాము.